BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గాంధీ రోడ్ల గల హథీరాంజీ మఠ భవనం కూల్చివేతపై మరోసారి ప్రత్యక్ష పరిశీలన తర్వాత నిర్ణయం: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గాంధీ రోడ్ల గల హథీరాంజీ మఠ భవనం కూల్చివేతపై మరోసారి ప్రత్యక్ష పరిశీలన తర్వాత నిర్ణయం తీసుకోవాలని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. దుకాణదారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు భవనాన్ని కూల్చకుండా మరమ్మతులు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. పురాతన కట్టడమైన హథీరాంజీ మఠ భవనాన్ని కూల్చివేతకు ఐఐటి తిరుపతి నిపుణులు నివేదిక ఇచ్చినట్లు అధికారులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కాగా, మరొకసారి భవనాన్ని పరిశీలించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, greenery and beautification board chairman Sugunamma, రాష్ట్ర urban development corporation director Uka Vijay Kumar, deputy mayor RC Munikrishna, Mudra Narayana, Srikalahasti ఆలయ EO Bapireddy, revenue officer Sethu Madhav తదితరులు పాల్గొన్నారు.